హాయ్ ఫ్రెండ్స్, నేను మీ వెంకీని. మన ఛానల్ పేరు వచ్చేసి Venky Manuboti. మన ఛానల్ ఫస్ట్ టైం అని చూస్తుంటే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. మీరు సబ్స్క్రైబ్ చేస్తారంటే నేను పెట్టే ప్రతి ఒక్క వీడియో అనేది మీకు నోటిఫికేషన్ వస్తుంది. ఓకే, ఈ వారం మనం గూడూరు మార్కెట్లో అనేది ఉన్నాం. ఈ వారం గూడూరు మార్కెట్లో వచ్చి మనకి 3 నెలలు, 4 నెలలు, 5 నెలలు, 6 నెలలు, 3 months, 4 months, 5 months, 6 months పొట్టేలు పిల్లలు అనేది రేట్లు ఎలా ఉన్నాయి, కొనుగోలు ఎలా జరిగాయి మన లోపలికి వెళ్ళైతే ఒకసారి తెలుసుకుందాం. ఇది మనకి అడ్రస్ వచ్చేసి తిరుపతి జిల్లా, ఆంధ్రప్రదేశ్, గూడూరు గొర్రెల మేకల సంత. ఈ సంత మనకి ప్రతి శుక్రవారం తెల్లారుజామున 3-4 గంటలకనే స్టార్ట్ అవుతుంది. మధ్యాహ్నం మనకి 11-12 వరకు అయితే ఈ మార్కెట్ అనేది జరుగుతుంది. ఈ వారం గూడూరు మార్కెట్లు అనేది చాలా వరకు అయితే పొట్టేలు పిల్లలు అనేది చాలా వచ్చాయి. ఉదయాన్నే మన సబ్స్క్రైబర్స్కి ఈరోజు చెప్పాలంటే నైట్ 1 గంటకు అనేది నేను మార్కెట్లోకి వచ్చాను. నైట్ 1 గంటకల్లా మార్కెట్లోకి వచ్చాను. మన సబ్స్క్రైబర్స్ మొత్తం నలుగురు వచ్చారు. మొత్తం మన సబ్స్క్రైబర్స్ అనేది నలుగురు వచ్చారు. రాయచోటి నుంచి వచ్చారు అన్న వాళ్ళు. వాళ్ళకి వచ్చేసి 40 పిల్లలు అనేది తెప్పించున్నాను. అవి 3 మంత్స్ పిల్ల, జోడి వచ్చి మనకి 12,400 మీద అనేది తెప్పించాను. తర్వాత వచ్చేసి మన సబ్స్క్రైబర్ నంద్యాల, కర్నూలు దగ్గర నుంచి నంద్యాల నుంచి అయితే మన అన్న వాళ్ళు వచ్చినారు. వాళ్ళకు కూడా ఒక 40 పొట్టేలు పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు, 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు అనేది వాళ్ళకి ఒక 40 పొట్టేలు పిల్లలు అనేది తెప్పించా. అవి ఎంతకి ఇప్పించామనేది ఈ వీడియోలో అనేది మీరు చూస్తే అర్థమవుతుంది. ఇంకా పోతే మనకి తణుకు అంటే అది అడ్రస్ అనేది కరెక్ట్గా తెలియదు మనకి. విజయవాడ అవతల తణుకు దగ్గర నుంచి వచ్చే అన్న వాళ్ళు వచ్చారు. వాళ్ళకు కూడా ఒక 44 పొట్టేల పిల్లలు, 44 పొట్టేల పిల్లలు అనేది అన్న వాళ్ళకి అనేది, అవి కూడా 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్లలు. అవి కూడా 2 బ్యాచ్లుగా అన్న వాళ్ళకి 44 పిల్లలు అనేది ఇప్పించున్నాం. అవి కూడా మనకి ఏ రేటు ఏంటి అనేది మనం వీడియోలో అన్న వాళ్ళతో మాట్లాడిచ్చున్నా, ఆ పిల్లలు అనేది కూడా నీట్గా చూపించున్నా. ఇంకా ఎక్కువ మాట్లాడడం కూడా నాకు నచ్చలే, ఎందుకంటే స్టార్టింగ్లోనే మనం 2 నిమిషాలు 3 నిమిషాలు ఏదేదో మాట్లాడితే చూసే వాళ్ళకి ఇబ్బందిగా ఉంది. కాబట్టి మనం వీడియో లేకనే వెళ్ళిపోదాం. ఈ వారం మార్కెట్లో అయితే కొనుగోలు బాగానే జరిగాయి. పిల్లలు కూడా 2-3 వారాల కింద వాన పడుతుంది, వర్షం పడడం వల్ల తక్కువ అనేది వస్తున్నాయి మార్కెట్లోకి, కొద్దిగా రేట్లు అనేది ఎక్కువ ఉన్నాయి. కొంచెం ఈ రోజు మాత్రం మార్కెట్లోకి పొట్టేల పిల్లలు 3 మంత్స్ 4 మంత్స్ పిల్లలు వచ్చాయి, 4 మంత్స్ 5 మంత్స్ పిల్లలు కూడా వచ్చాయి, 6 మంత్స్ పొట్టేలు కూడా చాలా వచ్చి ఉన్నాయి మార్కెట్లోకి. ఈరోజు కొంచెం పొట్టేళ్ళు అనేది ఎక్కువగా వచ్చాయి. కొనుగోలు కూడా కొంచెం బాగానే జరిగిందనే చెప్పుకోవాలి. ఇంకా కొన్ని కట్టలు అయితే ఆగున్నాయి, కొన్ని కట్టలు కొని ఉన్నారు మన అన్న వాళ్ళు, కొన్ని కొని రంగులు అనేది వేస్తున్నారు, కొన్ని అమ్మకానికి అనేది ఉన్నాయి, కొన్ని బండ్లకు అనేది లోడ్ చేస్తున్నారు మన వాళ్ళు. ఈ బండ్లు ఎన్ని జీవాలు కొన్నారు, రేట్ ఎలా ఉంది ఏంటనేది కొంచెం బండ్ల దగ్గరికి వెళ్ళి కూడా మనం రేట్ అనేది తెలుసుకుందాం. ఈరోజు మార్కెట్లో మన సబ్స్క్రైబర్స్ దగ్గర దగ్గర నలుగురు అనేది వచ్చారు. గుంటూరు నుంచి కూడా వచ్చారు అన్న వాళ్ళు. అనుకున్న పిల్ల అనేది రాలేదు అన్న వాళ్ళకి. గుంటూరు వాళ్ళు మాత్రం వెనక్కి వెళ్ళారు, మిగతా ముగ్గురు మాత్రం 40, మొత్తం 124 పొట్టేలు పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే ఇప్పించాం. ఇది అడ్రస్ అనేది చెప్తా కదా, తిరుపతి జిల్లా అంటే తిరుపతి జిల్లా కదన్న. ఇంతకుముందు ఇది నెల్లూరు జిల్లా అయితే ఇప్పుడు తిరుపతి జిల్లాగా మార్చారు. తిరుపతి నుంచి 110 కిలోమీటర్లు వస్తుంది, నెల్లూరు నుంచి మనకి 40 కిలోమీటర్లు వస్తుంది. ఈ సంత మనకి గూడూరు మార్కెట్ అంటే గూడూరులో కాదు మరి, ఇది వచ్చేసి మనకి రైల్వే స్టేషన్ బస్ స్టాండ్ నుంచి ఒక 6-7 కిలోమీటర్ల దూరంలో మనకి నేషనల్ హై వరగలకి వెళ్ళే క్రాస్ రోడ్ నుంచి కొంచెం ముందుకు వచ్చామంటే ఈ సంత అనేది మనకి ప్రతి శుక్రవారం అనేది జరుగుతుంది. ఓకేనా, ఇప్పటికే ఎక్కువ మాట్లాడేశాను. ఇంకా మనం లోపలికి వెళ్ళైతే రేట్లు అయితే ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. ఓకేనా, ఇక్కడైతే మనకు ఒక బ్యాచ్ అనేది 3.5 నెల 4 నెలల మధ్యలో, 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్ల, 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. మొత్తం ఈ కట్ట సేల్ అయినట్టుంది. ఎంత కొన్నారు ఏంటి అనేది ఒకసారి తెలుసుకుందాం. ఏమయ్యా అయిపోయింది మనయేనా? అయిపోయినాయా? ఎన్ని కట్ట? రేటు కాదు, ఎన్ని పిల్లలు ఉన్నాయంట? 30? 34. ఏ రేటన్నా? 13,500 మీద. ఇక్కడ మొత్తం వచ్చేసి మనకి 3-3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. 4 మంత్స్ మధ్యలో అనేది ఉంటుంది. 3 మంత్స్ నుంచి 4 మంత్స్ మధ్యలో అనేది ఉంటుంది. ఇవి వచ్చేసి 3.5 నెల. ఇవి వచ్చేసి మనకి కొమ్ము వచ్చిన పిల్ల, అంటే 4 నెలలకు దగ్గరలో వయసు అనేది ఉంటుంది. మొత్తం 34 పిల్లలు పెరిగారు. ఈ కట్ట అనేది మొత్తం మనకి 34 పిల్లలు అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 13,500 మీద ఈ బ్యాచ్ అనేది కొనుగోలు అయిపోయింది. 13,500 జోడీ బ్రదర్. ఇక్కడ వచ్చేసి కట్ట అంతా అనుకోబాకండి. ఇక్కడ జోడి వచ్చి మనకి 13,500 మీద మొత్తం మనకి 34 పిల్లలు అనేది ఈ కట్ట అనేది అన్న వాళ్ళు అనేది కొనేస్తున్నారు. కొనుగోలు అనేది ఈరోజు కొంచెం పర్లే బాగానే జరిగింది. పిల్లలు కూడా క్వాలిటీ అనేది ఉంది. ఈ పిల్ల మొత్తం మనకి 4 మంత్స్ దగ్గరలో, అంటే 3.5 నెలలు 4 నెలల మధ్యలో ప్రతి పిల్ల అనేది బోటు వచ్చింది. అది మాత్రం 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ పరంగా అయితే మనకి యావరేజ్ మీద ఒక 12-13 కిలోలు, 12-13 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తుంది. 3 మంత్స్ 4 మంత్స్ మధ్యలో పిల్ల. ఓకే, ఇక్కడ కూడా మనకి 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు కొన్ని పిల్లలు ఉన్నాయి. ఈ కట్టలు ఏం రేట్లు చెప్తున్నారో చూద్దాం. తర్వాత కొన్ని పెద్ద పిల్లలు కూడా అక్కడ ఉన్నాయి, అవి కూడా కొనున్నారు అన్న వాళ్ళు, అది కూడా ఒక్కసారి మాట్లాడదాం. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్. ఓకే, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్ల అనేది ఉంది. 4 మంత్స్ పిల్ల అనేది ఉంది. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 15 కిలోల బేరం, 14 నుంచి 15 కిలోలు, 14 నుంచి 15 కిలోలు అనేది లైవ్ వెయిట్ ఉంటాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. 4 మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. 3 మంత్స్ పిల్ల అనేది లేదు ఈ కట్టలో. మనకి 4 మంత్స్ అనేది పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి 14 నుంచి 15 కిలోలు యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా రేట్ ఏం చెప్తున్నారు అనేది చూద్దాం. బేరం చేస్తున్నారా? ఏదో బేరం చేస్తున్నారు అన్న వాళ్ళు. మనం రేటు ఆయన కొద్దిగా అయిన తర్వాత మాట్లాడదాం. ఈ లోపల అక్కడ ఇంకో బ్యాచ్ ఉంది, ఈ లోపల అది తెలుసుకుందాం మనం. సరే, ఎన్నున్నాయి ఏమో? ఏ ఎన్నున్నాయా?
18 ఉన్నాయి.
18 ఉన్నాయి. ఏం చెప్తున్నావు కట్ట మీద? రేట్ నేను చెప్పలా, ఆయనే చెప్తుండా? అన్నా ఏం చెప్తున్నా? రేట్ ఏం చెప్తున్నా? రేటు 16,500 చెప్తున్నావా? లేదు, మాట బేరం అవుతున్నట్టుంది. కానీ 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 ఓకే, నీ మొత్తం వచ్చేసి మనకి 18 పిల్లలు ఉన్నాయి సార్. కట్ట అనేది మనకి 18 అనేది కట్ట అనేది ఉన్నాయి. జోడి వచ్చి మనకి 16,500 అనేది బేరం చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ అడిగినా. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి 14-15 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 16,500 బేరం చెప్తున్నారు. అక్కడైతే బేరం జరుగుతుంది, ఇంకా సెట్ అయితే కాలేదు. ఈ లోపల మనం వేరే బ్యాచ్ అయితే చూద్దాం. ఓకే, ఇక్కడ కూడా మనకి 3.5 నెల 4 నెలల మధ్యలో క్వాలిటీ బిల్లు మందే కదా, అందుకే కదా తీస్తున్నదే. ఓకే, 3.5 నెల అక్కడ నుంచి మనకి 4 మంత్స్ 4 నెలల పిల్ల అనేది మొత్తం ఎన్ని ఉన్నాయి? 28 ఉన్నాయా? ఏం చెప్తున్నావా? 18.5. బాగున్నాయి పిల్ల, క్వాలిటీ బాగుంది. ఓకే, మొత్తం మనకి కట్ట అనేది మనకి 24 పొట్టేలు ఉన్నాయి. ఇక్కడ నుంచి మనకి స్టార్టింగ్ ఇక్కడ 3.5 నెలల పిల్ల అనేది ఉంది. ఇక్కడ వచ్చేసి మనకి ఇక్కడ వరకు చివరి దాకా పిల్ల కనిపించేటట్టుగా తీస్తాను నేను. అక్కడ స్టార్టింగ్ ఆయన పట్టుకున్నాను కదా, అక్కడ నుంచి మనకి చివరికి ఇక్కడ వరకు అనేది మనకి ఒక 24 పొట్టేల పిల్లలు అనేది ఉన్నాయి. ఇవి వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్ల. ఈ మొత్తం వచ్చేసి మనకి 4 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. అక్కడ వచ్చి మనకి 3.5 నెలలు అనేది ఉంటుంది. ఇవి కట్ట మొత్తం మనకి 24 పొట్టేలు అనేది. జోడి వచ్చి మనకి 18.5 వెయ్యి చెప్తున్నావా?
ఏయా 19,000.
యా. ఓ సంతలో కొట్టుకోవాలనుకుంటే సంత బయటకు పోదాం. ఇక్కడ గొడవలు అయితే అడ్డాలు తీస్తారు. ఎవరికైనా ఏదైనా ఉంటే తలకాయలు బయలుదేరేటప్పుడు అడ్డాలు తీయకూడదు. ఏదైనా ఉంటే బయట కొట్టుకుందాం, కర్రలు తెచ్చుకో, ఏమన్నా తెచ్చుకో. సంతలో అడ్డాలు తీస్తారు మనం కొట్టుకుంటే. ఓకేనా, జస్ట్ ఫన్నీ బ్రదర్, ఏమనుకోద్దు. ఇవి వచ్చేసి మనకి 3.5 నెల, అక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ అనేది ఉంది. ఇంకా లైవ్ వెయిట్ అనేది మనకి వచ్చేసి ఒక 13 కిలోలు అనేది వస్తాయి. అక్కడ నుంచి మనకి 15 కిలోలు అనేది యావరేజ్ లైవ్ వెయిట్ వస్తాయి. ఇంకా లైవ్ వెయిట్ విషయం అనేది మన యావరేజ్ ఎత్తుకున్నా కూడా 15 కిలోలు అనేది పైన అనేది మనకి లైవ్ వెయిట్ వస్తాయి. ఇక్కడ ఒక 4-5 పిల్లలు మాత్రమే 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి మనకి 18.5 వెయ్యి అనేది చెప్తున్నారు. వాళ్ళు చెప్పే రేట్ అనేది ఫైనల్ రేట్ అనేది ఖచ్చితంగా బేరం ఉంటుంది. అక్కడ 2 కట్టలు కొనున్నారు అన్న వాళ్ళు. ఒక్కసారి అవి ఏ రేటు కొన్నారు ఏంటని చూద్దాం. ఈ బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు, బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఇంకా ఈ కట్టలు ఎలా కొన్నారు ఏంటనేది చూద్దాం. పొట్టేలు అనేది మనకి 6 మంత్స్ 7 మంత్స్ పైన ఉంటాయి, 6 నెలలు 7 నెలలు పైన అనేది ఏజ్ ఉంటుంది. ఇంక ఈ కట్టలు అనేది మనకి ఎంత కొన్నారనేది ఒకసారి తెలుసుకుందాం. ఇక్కడ నుంచి మొత్తం ఒకే లాట్ ఉన్నట్టుంది. లాట్ కొన్నారు మనకి, పెద్ద బండికి అనేది లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. కొన్న వాళ్ళు కూడా ఉన్నారు ఇక్కడ. ఎంత కొన్నారు ఏంటనేది చూద్దాం. అన్న కొన్నారా మీరేనా? వాళ్ళు అయిపోయినాయి అన్న. ఎంత పడింది అన్న జత?
ఎంత జత? 26,000. ఇవన్నీ మొత్తమా లేకపోతే ఈ వరకేనా? 40 పిల్లలు. ఈ వేరేనా? ఈ తాడు వేస్తున్నట్టు ఈ తాడు వరకే, అవి వేరు మళ్ళీ. ఓకేనా, మనకి ఇక్కడ రెండు బ్యాచ్లు ఉన్నాయి బార్. మనం అన్ని కట్ట లాట్ అనుకున్నా కానీ ఇక్కడ మనకు కనిపిస్తున్నాయి కదా ఈ పొట్టేలు, మనకి ఈ పొట్టేలు అనేది ఇక్కడ కనిపిస్తున్నాయి కదా. ఒక్కసారి పిల్లలు చూపిస్తాను మీకు. ఈ బ్యాచ్ ఇక్కడ నుంచి మనకి ఇట్లా ఉండేటి ఇప్పుడు కనిపిస్తున్నాయి కదా, ఇల్లు తోలుతున్నారు కదా. ఓ అన్ని కలిపితే ఏ అని మాకు తోలండి పక్కకి, ఇటు తోలండి అన్నా.
ఇందో తోలేం చూడు,
తోలినా ఎంత పడినా?
27.5.
ఆయన 26,000 అంటే నువ్వు 27,000 అంటే ఎవరు మాట నమ్మాలా?
ఇది 27, మనం 27.5, రెండు కట్టలు కదా.
ఓహో రెండు కట్టల, అదే కదా నేను ఈ కట్ట ఎంత పడింది అంటున్నా.
అవి 26.5 అంట.
ఈ 26.5 మన ఇవే ఈ ఎంత పడినాయినా?
మనమే 27.5.
ఈ 27.5 జత. ఏ ఊరన్నా మంది? ఓకే, నీ కట్టనే ఏనా బడికెత్తలే. ఈ రెండు బ్యాచ్లు అని చెప్పాను కదా, ఈ బ్యాచ్ వచ్చి అన్న ఒక్క నిమిషం అన్న, రెండు బ్యాచ్లు అన్న. ఈ ఒక్క కట్ట వచ్చేసి మనకి 27,500 మీద ఈ బ్యాచ్ కొన్నారు. ఈ బ్యాచ్ వచ్చి మనకి 26.5 మీద ఈ బ్యాచ్ అనేది కొన్నారు. ఈ రోజు మనకి పెద్ద పొట్టేళ్ళు అలాగే సెలై 3-4 మంత్స్ పిల్లలు కూడా అలాగే మనకి కొనుగోలు బాగానే జరుగున్నాయి. ఇంకా కొన్ని కట్టలు అయితే ఉన్నాయి, ఆ కట్టలు కూడా ఒకసారి చూద్దాం. ఓకేనా, మన సబ్స్క్రైబర్ నంద్యాల జిల్లా, మన నంద్యాల జిల్లా నుంచి అయితే వచ్చినారు. మన ఈరోజు మన సబ్స్క్రైబర్స్ గూడూరు మార్కెట్ లెక్క అనేది మొత్తం ముగ్గురు వచ్చారు. ముగ్గురికి వచ్చేసి మనకి రాయచోటి అన్న వాళ్ళకి వచ్చి 40 పిల్లలు, 3 మంత్స్ పిల్లలు అనేది 40 పిల్లలు ఇప్పించాను. తర్వాత వచ్చేసి మనకి ఏదో ఇంకో చెప్పి కనుకు నుంచి కూడా వచ్చారు అన్న వాళ్ళు. వాళ్ళకు కూడా మనకి 3-4 మంత్స్ మధ్యలో పిల్లలు అనేది ఒక 40 పిల్లలు ఇప్పించారు. ఇక్కడ మన నంద్యాల అన్న వాళ్ళకి 40. ఈరోజు అన్ని రౌండ్ ఫిగర్ మనకి ఏంటంటే 40 40 మొత్తం వచ్చేసి 120 పొట్టేలు పిల్లలు అయితే మన సబ్స్క్రైబర్స్కి అయితే ముగ్గురు వచ్చారు. ఇవి వచ్చేసి మనం ఇది వచ్చేసి మనకి నంద్యాల వాళ్ళకి, ఈ బ్యాచ్ వచ్చేసి మనకి నంద్యాల వాళ్ళకి 3.5 నెల 4.5 నెలల మధ్యలో, అంటే 3.5 నెలల నుంచి 4 నెలలు 5 నెలల మధ్యలో పిల్లలు అనేది మొత్తం 40 పొట్టేలు పిల్లలు. ఎందుకంటే బండిలో వేసిన తర్వాత పిల్లలు ఎలా ఉంటాయని మీకు కనపడదు. ముందు కనిపించే బ్యాచ్ మొత్తం మనకి 3.5 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ప్రతి పిల్ల అనేది బోట్ అనేది వచ్చింది. ఇంక వెనక బ్యాచ్ వచ్చేసి మనకి 4 నెలలు పైన అనేది ఏజ్ అనేది ఉంటుంది. యావరేజ్ మనకి 3.5 నెలల నుంచి 4.5 నెలల మధ్యలో అనేది ఏజ్. మొత్తం 40 పొట్టేలు పిల్లలు అనేది మన అన్న వాళ్ళకైతే ఇప్పించాం. ఈ నంద్యాల జిల్లాలోకి ఇప్పించాం. వీళ్ళు అడ్రస్ ఎక్కడ ఏంటి అనేది కూడా నేను ఒకసారి బండికి లోడ్ అవుతుంది, బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఇంకా వెనకాల బ్యాచ్ మనకి 4.5 నెలల నుంచి 5 నెలల మధ్యలో బ్యాచ్, 4.5 నెలల నుంచి 5 నెలల మధ్యలో అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి పెట్టుకుంటే ఒక 15 నుంచి 18 కిలోల బ్యాచ్, 15 కిలోల నుంచి 18 కిలోలు అనేది వెనక బ్యాచ్ అనేది ఖచ్చితంగా మనకు ఇవి వస్తాయి. 4 మంత్స్ 5 మంత్స్ మధ్యలో పిల్లలు. ముందు బ్యాచ్ వచ్చేసి మనకి 3.5 నెలలు అనేది ఖచ్చితంగా లైవ్ వెయిట్ ఉంటుంది. యావరేజ్ మీద మనకి 13-14 కిలోలు బ్యాచ్, 13-14 కిలోలు, 14 రాదు కానీ 13 కిలోలు అనేది యావరేజ్ ముందు బ్యాచ్ అనేది వస్తాయి. వెనక బ్యాచ్ మాత్రం 15 నుంచి 18 కిలోల మధ్యలో అనేది లైవ్ వెయిట్ వస్తాయి. యావరేజ్ లైవ్ వెయిట్ ఎత్తుకున్నా ఒక 14-15 కిలోలు ఖచ్చితంగా యావరేజ్ లైవ్ వెయిట్ అనేది వస్తాయి. కానీ ఇది మార్కెట్లో మనకి ఏ రేట్లో దొరికాయి, ఏ రేటుకి కొన్నాం అనేది అన్న వాళ్ళతో ఒకసారి మాట్లాడేస్తాను. ఇవి వచ్చేసి మనకి నంద్యాల వాళ్ళకి అనేది ఈ లోడ్ అనేది వెళ్తుంది. ఓకేనా, మనకి బండికి అనేది లోడ్ వెళ్తుంది. మన అన్న వాళ్ళు అనేది బండికి అనేది లోడ్ చేస్తున్నారు. ఈ రోజు అంతా మన సబ్స్క్రైబర్స్ రావడం కూడా అందరూ ప్రతి ఒక్కరూ, ఇంకొక అన్న వాళ్ళు కూడా వచ్చున్నారు. మన గుంటూరు నుంచి కూడా అన్న వాళ్ళు వచ్చున్నారు. వాళ్ళకు కూడా ఒక 40 నుంచి 50 పొట్టేల వరకు కావాలి. ఇప్పుడు ఈ బండికనే మనం లోడ్ చేస్తున్నాం. మొత్తం 40 పిల్లలు అనేది లోడ్ చేస్తున్నాం. 40 పిల్లల్లో మనకు ఒక పిల్ల అనేది కొద్దిగా డల్లుగా ఉందని దాన్ని రిజెక్ట్ చేసాం. ఆ పిల్లను కూడా చూపిస్తాం. ఎందుకంటే మన దగ్గర ఉన్నప్పుడు పిల్లలు ఇప్పించేటప్పుడు అన్న వాళ్ళకి తెలిసినా తెలియకపోయినా కూడా మన దగ్గరుండి పిల్లలు ఎలా ఉన్నాయి ఏంటనేది చెక్ చేసుకుంటాం. ఒకవేళ ఏదైనా కొదం పిల్ల అంటే ఫిమేల్ ఏదైనా ఉంటే దాన్ని తీసేస్తాం. ఏదైనా పిల్ల డల్లుగా ఉన్నా కూడా అలాంటి పిల్లలు మనం తీసేస్తాం. ఎందుకంటే ఫస్ట్ టైం వచ్చినప్పుడు ఏం తెలియకపోయినా సరే ఏదో ఒకటి తెలియదు అనేసి పంపించేది కదన్నా. ఎందుకంటే అన్ని దగ్గరుండి మనం చూసుకుంటేది కాబట్టి ఏ పిల్లైనా ప్రాబ్లం ఉన్నా, కొదాలు ఏదైనా ఉన్నా, ఏదున్నా కూడా మనం కింద ఎక్కడే చూసుకుంటే ఇబ్బంది లేదు. మీరు ఇక్కడి నుంచి తీసుకెళ్ళి అక్కడ చూసుకొని అన్న ఇక్కడ కొదం పిల్ల వచ్చేసింది, ఇక్కడ బాగాలేని పిల్ల వచ్చేసింది అనేసి అంటే నేనేం చేయలేను. అది మనం ఇక్కడే మనం చూసుకొని ఈ పిల్ల బాగాలేదన్నా ఇది తీసేయాలనేది మనం వాళ్ళతో మాట్లాడి డబ్బులు అనేది తగ్గించి కట్టేస్తాం. తర్వాత ఫిమేల్ ఏదైనా కొదం పిల్ల ఏదైనా వచ్చిందంటే దీంట్లో ఫిమేల్ వచ్చింది మాకు అవసరం లేదని దాన్ని ఆఫ్ చేస్తాం. అట్లా మనం ఏదన్నా కూడా పిల్లలు కొనేటప్పుడు హడావిడిగా వచ్చి కొనేసి బండికేసుకుని వెళ్ళిపోవడం కాదు. ఇక్కడ ఫిమేల్ ఏదైనా ఉన్నాయంటే కొదం పిల్లలు ఏదైనా ఉన్నాయా, ఇంకేదైనా ప్రాబ్లం ఏదైనా ఉందా అనేది ప్రతిదీ చెక్ చేసుకుని కొనుక్కోవాలన్నా. ఇక్కడ చూడండి మనకు ఒక పిల్ల అనేది ఇక్కడ చెప్పాను కదా మనకు కొద్దిగా డల్లుగా ఉంది, అందువల్ల దీన్ని ఆఫ్ చేసేసాను. దీన్ని మనం బండికి లోడ్ చేయకుండా దీన్ని ఆఫ్ చేసాం. అంటే ఇంక మనకు 39 పిల్లలు అనేది కౌంటింగ్ వస్తాయి. ఇంకోటిలో కూడా మనం చెక్ చేసుకుంటున్నాం ఫీమేల్ ఎన్ని ఉన్నాయా అనేది కూడా చెక్ చేస్తున్నాం. ఎందుకంటే అన్న వాళ్ళు తెలియకపోయినా నేను చెక్ చేయాలి. ఈ పిల్లని మనం రిజెక్ట్ చేసాం, ఎందుకంటే పిల్ల బాగా డల్లుగా ఉంది, ఫీవర్ ఉన్నట్టుంది, అందువల్ల ఈ పిల్ల మనకు అవసరం లేదు అనేసి 39 పిల్ల మాత్రం మనం ఈ బండికి అనేది లోడ్ చేస్తున్నాం. ఇంకా మన అన్న వాళ్ళు కూడా ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది మనం బండికి లోడ్ అయిపోయిన తర్వాత అన్న వాళ్ళతో ఒకసారి అయితే మాట్లాడదాం. ఈరోజు మార్కెట్ వీడియోస్ కూడా తీస్తాను. ఇంకా మన లోడ్లు అనేది 2 బండ్లు అనేది లోడ్ వెళ్తున్నాయి. మూడో బండి కూడా తెల్లారుజామునే 3 గంటలకే బండికి బయటకు వెళ్ళిపోయింది. ఆ వీడియో మాట్లాడలేకపోయాను, ఎందుకంటే ఒక్కసారికి అన్న వాళ్ళు రావడం, నా కోసం వెయిట్ చేయడం కాబట్టి. ఆ ఉదయాన్నే వెళ్ళిన రాయచోటు బండికి మాత్రం వీడియో తీయలేకపోయాను. ఈ 2 బండ్లు లోడ్ అనేది వీడియో తీస్తున్నాను. ఇంకా అన్న వాళ్ళతో కూడా మాట్లాడేస్తాను. ఇదే వీడియోలో చూసారంటే మార్కెట్ వీడియోలో మనకు వస్తుంది. ఏమండి మనం ఎక్కడి నుంచి వచ్చాం సార్, అడ్రస్ అండి?
మాది వెస్ట్ గోదావరి ఏలేటిపాడు నుంచి వచ్చామండి మేము. తణుకు దగ్గర ఏలేటిపాడు, ఏలేటిపాడు తణుకు దగ్గర అండి మాది.
వెస్ట్ గోదావరి ఎక్కడ?
తణుకు దగ్గర.
తణుకు దగ్గర, వెస్ట్ గోదావరి తణుకు దగ్గర అనేది వచ్చినాం మనం. ఇప్పుడు ప్రజెంట్ గూడూరు మార్కెట్లో ఎన్ని గంటలకు వచ్చారు మీరు?
మేము ఉదయం 2 గంటలకు వచ్చాము.
2 గంటలకు వచ్చారు. అప్పుడు కాల్ చేసేటప్పుడు వేరే వాళ్ళ పిల్లలు ఇప్పిస్తున్నాను, తర్వాత మీకు ఇప్పించాను. మనం ఇప్పుడు ఎన్ని బ్యాచ్ ఎన్ని పిల్లలు కొన్నామండి?
ఇది మొత్తం 44 పిల్లలు కొన్నామండి 2 బ్యాచ్ల కింద.
మొత్తం 44 పిల్లలు కొన్నాం.
మొదటి బ్యాచ్ వచ్చి 30 పిల్లలు కొన్నామండి.
44 ఫస్ట్ 14 పిల్లలు కొన్నాం.
తర్వాత 14 పిల్లలు కొన్నాం.
ఫస్ట్ బ్యాచ్ 30 పిల్లలు మనకి జోడి ఎంత పడిందండి?
మొదటి 30 పిల్లలు కలిపి జోడీ వచ్చి 13,000కి పడిందండి.
జోడీ 13,000 పడ్డాయి.
పెద్దలు 3 నెలల పిల్లలు, 3.5 ఉన్నాయండి.
3 మంత్ అంటే 3 నెలలు 3.5 నెలల ఏజ్ అనేది ఉన్నాయి. ఇంకొక బ్యాచ్ తీసుకున్నాం, అవి 3.5 నెల 4 నెలల మధ్యలో ఏజ్, అవి 14 పిల్లలు. అవి ఎంత పడింది జోడీ?
అవి 12.5 పడింది.
జోడీ వచ్చేసి ఒక 14 పిల్లలు వచ్చేసి 12,500 మీద పడ్డాయి. ఇంకొక 30 పిల్లలు వచ్చేసి 13,000 మీద పడ్డాయి. ఈరోజు మార్కెట్లో పిల్ల ఇలాంటి పిల్ల వచ్చింది, కానీ చాలా డిమాండ్ అనేది ఉంది. పెద్ద పిల్లలు వచ్చాయి, కానీ ఎలా ఉంది మార్కెట్లో పరిస్థితి?
మార్కెట్ పర్లేదండి, కొంచెం బాగానే ఉంది.
కొద్దిగా రీజనబుల్ రేటే అనిపించింది. ఎందుకంటే ఈ వారం కొద్దిగా మార్కెట్లోకి ఎక్కువ వచ్చాయి. అంతకుముందు ఒక 2-3 వారాల నుంచి వర్షం కారణంగా ఇలాంటి పిల్ల అనేది రాకుండా ఆగిపోయింది. ఓకే, ముఖ్యంగా మీకు ఫస్ట్ టైం అంటున్నారు. తర్వాత వచ్చేసి మేత దానా ఏంటనేది కూడా నేను చెప్తాను. మీరు ఫోన్ చేశారంటే వీటికి ఒక 2 డేస్ ఆగిన తర్వాత పీపీఆర్ వ్యాక్సిన్ అనేది ఖచ్చితంగా వేయాలి. ఎందుకంటే అవతల వాళ్ళు వేసామని చెప్పారు మనకి, కానీ అది మనం కన్ఫర్మ్ చేసుకొని వదిలేయకూడదు. కానీ మనం వాళ్ళు వేసారో లేదో మనకు వద్దు, మనం ఖచ్చితంగా పీపీఆర్ ఒక 2 డేస్ ఆగినాక. సరే అండి, మీకు అక్కడికి వెళ్ళాక మెడికల్ షాప్లోకి వెళ్ళి మీకు కాల్ చేశారంటే మీకు ఏ డౌట్ వచ్చినా, పిల్ల ఏదైనా మోషన్స్ అయినా కానీ, పిల్ల డల్లుగా ఉన్నా ఒక ఫోటో కానీ ఒక వీడియో కానీ పెట్టండి. మీకు దానికి ఏం ట్రీట్మెంట్ చేసుకోవాలో నేను చెప్తాను.
సరే అండి.
ఖచ్చితంగా అండి. మన పేరండి?
నా పేరు నర్సిరెడ్డి అండి. నర్సిరెడ్డి.
నర్సిరెడ్డి అన్న. మన పేరు నాగేశ్వరరెడ్డి.
నాగేశ్వరరెడ్డి.
ఓకే, ఫస్ట్ టైం అంటున్నారు. మన చుట్టుపక్కల ఏరియా వాళ్ళకు కూడా నేను ఇప్పించున్నా, మేకలు ఇప్పించున్నా, పొటేళ్ళు ఇప్పించున్నా, వాళ్ళ దగ్గర కూడా చాలా బాగున్నాయి. మళ్ళీ ఈసారి అటు సైడ్ వచ్చానంటే మన ఫామ్ దగ్గర కూడా వస్తాను ఖచ్చితంగా అండి.
తప్పకుండా రండి.
మళ్ళీ కలుద్దాం, సరేనా? ఓకే, thank you అండి. ఓకే, మనకి ఈ బండి అనేది అదే ఏ ఊరు మర్చిపోయాను అప్పుడే, తణుకు దగ్గరకు అనేది వెస్ట్ గోదావరి తణుకు దగ్గరకు అనేది వెళ్తుంది. మొత్తం ఈ బండికి అనేది మనం 44 పొట్టేలు పిల్లలు వేస్తున్నాం. 44 పొట్టేలు పిల్లలు వేస్తున్నాం. మార్కెట్లోకి ఈరోజు మన సబ్స్క్రైబర్స్ ముగ్గురు వచ్చారు. ఒకరు రాయచోటి నుంచి వచ్చారు. తర్వాత వచ్చేసి మన అన్న వాళ్ళకి ఈ బండి అనేది లోడ్ అవుతుంది. ఇంకొక బండి కూడా మనకి నంద్యాల మైదుకూరు దగ్గర, కర్నూలు దగ్గరలో నంద్యాల పక్కన ఏదో విలేజ్ అన్న వాళ్ళది. ఆ వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఒక్కసారి పిల్లలు అనేది నీట్గా చూపిస్తాను మీకు. తర్వాత ఆ అన్న వాళ్ళతో కూడా ఒకసారి మాట్లాడేద్దాం. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 4 మంత్స్ పిల్లలు అని చెప్పాం కదా. ఇవి వచ్చేసి మనకి ఆ కొమ్ము వచ్చిన పిల్లలన్నీ 4 మంత్స్, మిగతా అయింది మనకి 3.5 నెల 3 నెలల పిల్లలు అనేది మొత్తం మనకి 44 పిల్లలు అనేది మనకి ఈ బండి అనేది నంద్యాల జిల్లాకి అనేది, నంద్యాల అంటున్నా తణుకు దగ్గరకు అనేది లోడ్ వెళ్తుంది. ఇంకా ఇవి లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 11-12 కిలోల బ్యాచ్ యావరేజ్ మీద మనకి 11-12 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడీ వచ్చి మనకి ఆ 2 బ్యాచ్లుగా కొన్నారు అన్నా. ఇప్పుడు మన గూడూరు నుంచి ఓకే అన్నా, ఇప్పుడు మన బండి ఎక్కడి నుంచి ఎక్కడికి వెళ్తుందా?
తిరుపతి జిల్లా గూడూరు తణుకు దగ్గరికన్నా.
తణుకు దగ్గరకు, వెస్ట్ గోదావరి దగ్గర తణుకు దగ్గరకు అనేది ఎన్ని వేస్తున్నాం మన బండికి?
44 పిల్లలు అన్న.
44 పిల్లలు వేస్తున్నాం. ఇప్పుడు మనం ఎట్లా రీడింగ్ పరంగా వెళ్తున్నాం?
రీడింగ్ పరంగా 20 రూపాయలు లెక్క తీసుకుంటున్నాను.
రీడింగ్ ఎంత తీసుకుంటున్నాం మనం? కిలోమీటర్కి 20 రూపాయలు అనేది తీసుకుంటున్నాం. ఇంకా మన టోల్ గేట్లనే మనవి ఉంటాయి. ఇంకా మధ్యలో పీసీ ఖర్చులు ఏదైనా ఉన్నా ఇంకా వాళ్ళే పెట్టుకుంటారు. ఇంకా ఆర్టీఓ కానీ ఏదైనా ఆపారన్నా వాళ్ళే పెట్టుకుంటారు. సరే, జాగ్రత్తగా వెళ్ళేసి అక్కడ దింపినాక ఒక్కసారి ఫోన్ చేయనా. ఓకే, మనకి ఇంకా మనకి గూడూరు మార్కెట్లో మామూలుగా బండికి అనేది దగ్గర దగ్గరగా ఇలాంటి పిల్లలు అయితే దగ్గర దగ్గర 100 పొట్టేలు పిల్లల దాకా వేసుకోవచ్చు. కానీ 44 పిల్లలతో అనేది ఈ బండి అనేది వెళ్తుంది. ఇంకెవరైనా ఆ రూట్లో ఉండే వాళ్ళు ఉంటే పైన అడ్జస్ట్ చేసి పంపించేవాడిని. కానీ ఎవరనేది మన గుంటూరు సైడ్ వచ్చారు కానీ పిల్లలు అనేది అన్న వాళ్ళు అనుకున్న పిల్లలు అనేది దొరకలేదు. అందువల్ల అనేది బండి అనేది ఖాళీగా వెళ్తుంది. ఓకేనా, ఇంకా మన నంద్యాల వాళ్ళకు కూడా ఇప్పించున్నాం, ఆ వీడియో కూడా వస్తుంది. ఆ వీడియో చూస్తే మీకు అర్థమవుతుంది. ఓకేనా, మార్కెట్లో మనకి ఇలాంటి పొట్టేళ్ళు అనేది వచ్చినాయి. ఇవి కూడా బాగానే కొనుగోలు అనేది జరిగాయి. ఇంకా పోతే మనకి ఇక్కడక్కడ కొన్ని 3 months 4 months మధ్యలో పిల్లలు కొన్ని ఉన్నాయి. ఫస్ట్ ఈ కట్ట ఒకటి పెద్ద కట్ట అనేది ఉన్నాయి. మొత్తం ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇలాంటి పొట్టేలు అనేది చాలా మంది పల్లెల్లో కావాలని అడుగుతున్నారు అన్న. పల్లెల్లో ఇలాంటి పొట్టేలు దొరికేది కొంచెం కష్టంగా ఉంది. మీకు ఇలాంటి పొట్టేలు కావాలంటే గూడూరు మార్కెట్కి అనేది శుక్రవారం రండి. మీకు ఎలాంటి పొట్టేలు కావాలన్నా మార్కెట్లోకి ఈ సైజు పొట్టేలు కావాలన్నా సరే, ఇలా 3 months పైన ఉండే పిల్లలు కానీ 3 months పిల్లలు కానీ మీకు ఏ రకం పిల్లలు కావాలంటే ఆ పిల్లలు అనేది మనకి గూడూరు మార్కెట్లోనే దొరుకుతాయి. పల్లెల్లోనే దొరికేది ఇలాంటి పొట్టేలు అనేది బయట ఎక్కడ దొరకడం లేదు. మార్కెట్లో కావాలనుకున్నారు గురువారం మాత్రం కాల్ చేయండి. శుక్రవారం రోజు మార్కెట్కి వస్తే ఏదైనా సరే 6 గంటల లోపల అనేది మార్కెట్లోకి రావాలా. 6 గంటలు దాటారంటే మీకు పొట్టేలు దొరికేది చాలా కష్టం బ్రదర్. కాబట్టి అర్థం చేసుకోండి. ఇంకా ఇప్పుడు టైం లేదు, ఈరోజు ఏ వీడియో కూడా తీసేదానికి అవకాశం లేదు. ఎందుకంటే మన సబ్స్క్రైబర్స్ నా కోసం వెయిట్ చేస్తున్నారు అన్న, మీరు వస్తే మేము బయలుదేరాలి అంటున్నారు. ఇంకా నేను కూడా అదే బండిలో వెళ్ళాలి కాబట్టి ఆ బండి నా కోసం వెయిట్ చేస్తున్నారు. వాళ్ళు లేట్ అయిపోతుందన్న, నువ్వు వస్తే మేము బయలుదేరతామని అన్న వాళ్ళు అక్కడ వెయిట్ చేస్తున్నారు. అదే బండిలో మన విలేజ్కి అనేది వెళ్ళాలి. ఇక్కడ కట్టలు కూడా వీడియో చూపించడానికి ఇక్కడ ఈ పెద్ద కట్టను అడుగుతాను. తర్వాత ఏదైనా 3 months 4 months పిల్లలు కొన్ని ఉన్నాయి, అవి ఏదైనా కొనుగోలు జరుగుతుంటే ఎంత కొన్నారని చూపిస్తాను. ఓకే, ఇక్కడైతే ఒక పెద్ద కట్ట అనేది ఉంది మనకి. ఈ కట్ట మొత్తం మనకి ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారో చూద్దాం. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి. 25 కిలోల నుంచి 30 కిలోల మధ్యలో వస్తాయి. ఇంకా రేట్ ఏం చెప్తున్నారు అనేది ఒకసారి తెలుసుకుందాం. ఎన్ని ఉన్నాయి కట్ట?
ఇవి వచ్చి 30 60 పిల్లలు, ఒక్క దామిని 25 20 పిల్లలు.
ఒక్కొక్క దామి నాకు 20 20 3 తాళ్ళు వచ్చేసి 60 పిల్లలు. ఏం చెప్పున్నావు కట్ట మీద?
ఈ కట్ట మీద 26,000 చెప్తున్నాం.
కట్ట మీద 26,000 చెప్తున్నావు. ఏంది ఆ గ్యాంగ్ అంతా ఏంది?
అవి ఆ పిల్లలు అయిపోయినాయి 26,000కి.
అవి అయిపోయినా మనయేనయ్యి?
అవి
ఈ మన అయిపోయినా ఈ మనయేనయ్యి ఏరే వాళ్ళయా?
అవి కానీ మనవే, ఇవి మనవే, అవి అయినాయి.
ఓట్లు పెద్ద పిల్లలు ఏరుకున్నారు.
వెనకాల కట్ట తీసేశారు ఒక కట్ట.
ఆహా, ఓకే ఓకే. మొత్తం 80 పిల్లలు ఉన్నాయి.
మొత్తం 80 పిల్లలు అయిపోయింది.
20 పిల్లలు అయిపోయింది ఆ బేరం 26,000కి. ఇంక పోతే 60 పిల్లలు ఉన్నాయి.
ఉన్నాయి.
ఈ 26,000 చెప్తున్నావా?
ఈ 26,000 చెప్తున్నాము, బేరం ఉంటుంది.
20,000 బేరం చెప్తున్నావు, బేరం ఉంటుంది. ఓకేనా. మొత్తం మనకి కనిపిస్తుంది కదా, ఆ బ్యాచ్ అన్న వాళ్ళు కొన్నట్టున్నారు. మొత్తం ఈ కట్టలోటి అవి మొత్తం 80 పొట్టేలు ఉన్నాయంటే 80 పొట్టేల నుంచి 20 పొట్టేలు అనేది సెలెక్ట్ పరంగా తీసుకున్నారు. పోతే ఇంక మనకి 60 పొట్టేలు అనేది ఈ కట్ట అనేది ఉంది. ఈ కట్ట అనేది మనకి జోడి 26,000 మీద అనేది బేరం చెప్తున్నారు. బేరం అనేది చేసుకునే దానికి అవకాశం ఉంది. ఇంకా ఆ బ్యాచ్ మనకి 26,000 మీద కొనుగోలు అనేది అయిపోయింది. అవి కూడా ఒకసారి మీకు చూపిస్తాను, ఎందుకంటే ఏ సైజు పొట్టేలు అంత రేట్ ఏందని అనుకోవచ్చు కదా. ఈ సైజు పొట్టేలు వేరు. ఈ కట్ట అనేది మనకి రంగులు వేస్తున్నారు మన అన్న వాళ్ళు. ఏమాయ్
వాడరా
ఈ కట్ట మనకి 26,000 మీద కొనుగోలు జరిగారు. మన రంగులు అనేది గుర్తులు వేస్తున్నారు. బేరం అయితే 26,000కి ఫైనల్గా ఇది అయిపోయింది. గుర్తులు అనేది తీస్తాన్నా. మనకి 26,000కి అనేది ఫైనల్గా అయితే అయిపోయింది. మాట్లాడేస్తాం. ఏ ఊరు బాబాయ్? వీడియోలో కనపడాలైనా? ఏ ఊరన్నా? వరదాయి బాలం. ఏ బాబాయ్, ఏ లవర్ బాయ్ లాగుండవా? సిగ్గుపడుతున్నా బాబాయ్. ఓకేనా, మనకి ఇంకా 3 మంత్స్ పిల్లలు కొన్ని ఉన్నాయి. ఇది కూడా ఇక్కడ ఏదో బ్యాచ్ కొన్నట్టున్నారు అన్న వాళ్ళు. ఏ రేటు కొన్నారు ఏంటి అనేది చూద్దాం. 3 మంత్స్ పిల్ల ఇది, 3 నెలల పిల్ల అనేది ఇక్కడ ఒక బ్యాచ్ కొన్నారు. అన్నా బాగున్నా? ఏమన్నా అయిపోయినాయి? అయిపోయినాయా? ఎంతనా?
11,000.
జత 11,000. హోటల్లే కదా? అవునా? ఓకే, ఇది వచ్చేసి మనకి 3 మంత్స్ బ్రదర్, 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. జోడి వచ్చి మనకి 11,000 మీద, జోడి మనకి 11,000 మీద 2.5 నెల 3 నెలలు ఏజ్ అనేది ఉంటుంది. 2.5 నెల 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి ఎత్తుకుంటే ఒక 10-11 కిలోలు బ్రదర్, 10-11 కిలోలు అనేది లైవ్ వెయిట్ వస్తాయి. జోడి మనకి 11,000 మీద అనేది సేల్ అయిపోయినాయి ఈ బ్యాచ్. ఇంకా 3 మంత్స్ పిల్ల అనేది చూద్దాం. ఒక బ్యాచ్ 2 బ్యాచ్లు చూపించి వీడియో అనేది ఆఫ్ చేస్తాను. ఓకేనా, ఇక్కడ వచ్చేసి మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఒక 2-3 కట్టలు అనేది ఉన్నాయి. కొన్నట్టున్నారు మన వాళ్ళు, కొన్నారా అమ్మారా అనేది తెలియదు. ఏమో అమ్మేశారా? అవి అమ్మేశారా ఉన్నాయా?
అయిపోయినాయి.
అవి అయిపోయినాయా? ఇవి ఉన్నాయా?
ఇవి కూడా బేరాలు అవుతున్నాయి.
అవి మాత్రం అయిపోయినాయా?
అవి
కాదు వెంకీ, ఈ పిల్లలు బేరం చేసి నువ్వు
కాదు స్వామి, వాళ్ళు ఆ రేటు పైకి రాకపోయి స్వామి. అవి అయిపోయినట్టుండే అవతల వెనకాల.
గోపాలయా? భోపాల్ అన్నయ్య. ఓకే, ఈ కట్ట మన సబ్స్క్రైబర్కి బేరం చేశాను నేను. 13,500 వెయ్యి ఆయన ఫైనల్ అన్నాడు. మేము 12,500 వెయ్యికి అడిగేసి ఆపేస్తున్నాం. ఫైనల్గా 13,000 అంటున్నాడు. అన్న వాళ్ళకి అనేది వేరే కట్ట 12,500 దొరికేది. ఇదే పిల్ల 12,500 దొరికింది. అందువల్ల ఈ కట్ట అనేది ఆగిపోయింది. అదే అన్న వాళ్ళు అనేది బేరం చేసి ఆపేశారు కదా వెంకీ అంటున్నారు. అడిగినప్పుడు ఇచ్చేస్తే ఏం లేదు, ఏరే దగ్గరికి వెళ్ళి కొన్న తర్వాత కొనమంటే ఇంక మనం కొనలేం. కాబట్టి ఈ బ్యాచ్ మన వాళ్ళు 12,500కు బేరం చేస్తే ఇవ్వలేదు, ఇప్పుడు 12,500కు ఇస్తాను అంటున్నాడు. ఎందుకంటే అప్పుడు ఆయన 13,500 వెయ్యి మీద అనేది ఉన్నాడు. సరే, వెనకాల ఒక బ్యాచ్ కొన్నారు అన్న వాళ్ళు, ఎంత కొన్నారు అనేది ఒకసారి చూద్దాం. మీరేనా కొనిందా? ఎంత పడిందా?
12,800.
12,800. ఎన్ని పిల్లలు?
100 పిల్లలు.
100. ఆ బండికేసి ఉండేటి కూడానా? అంటే అక్కడక్కడ బ్యాచ్లు బ్యాచ్లు కొన్నారా? ఓకే, ఎవరన్నా? బందరు. మొత్తం 100 కొన్నారా? ఎట్టుందన్న ఈరోజు మార్కెట్? ఈరోజు మార్కెట్ డౌను, కొద్దిగా రేట్లు అయితే కొద్దిగా రీజనబుల్ రేట్ అనిపించాయి. 100 పిల్లలు దాకా కొన్నారా? ఓకేనా, మొత్తం మనకి 3 మంత్స్ పిల్లలు అనేది ఆ బండికి అనేది లోడ్ చేస్తున్నారు కదా. మొత్తం 2 స్టెప్పులు 3 స్టెప్పులు అనేది ఉన్నాయి. ఆ బండికి ఆల్రెడీ ఒక 50 నుంచి 60 దాకా వేస్తున్నారు. కింద వచ్చేసి ఈ కట్ట ఈ బ్యాచ్ ఉన్నాయి. ఇదే సైజు పిల్ల అనేది బండికి లోడ్ చేస్తున్నారు అన్న వాళ్ళు. మొత్తం బందర్ నుంచి అనేది వచ్చారు అన్న వాళ్ళు. ఇవి జోడి వచ్చేసి మనకి 12,800 పేరు. జోడి వచ్చి మనకి 12,800 మీద ఈ కట్ట అనేది సేల్ అయింది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అయితే మనకి 2.5 నెల 3 నెలలు అనేది ఏజ్ ఉంటుంది. ఇంకా లైవ్ వెయిట్ విషయానికి అనుకో 10-11 కిలోల పేరు, 10-11 కిలోల లైవ్ వెయిట్ వస్తుంది. ఓకే, ఇక్కడ కూడా ఒక కట్ట అనేది మనకు ఉన్నాయి. ఈ కట్ట మొత్తం ఎన్ని ఉన్నాయి, ఏ రేట్ చెప్తున్నారు? పొట్టేలే కదయ్యా, ఎన్నుండయ్యా?
ఉన్నాయి, 59 ఉన్నాయి.
ఆ కట్ట ఈ కట్ట అన్ని మొత్తం 59 ఉన్నాయా? ఏం చెప్పాను కట్ట మీద?
ఇవి వచ్చి 13.5 అడుగుతున్నారు 30 పిల్లలు.
ఇవే వీటిలో వాటిలో వీటిలో వచ్చేసి 13.5 వెయ్యికి అడుగుతున్నారు.
ఇవి అవి.
మీరెంత మీద ఉన్నారా?
నేను 15.5 ఉన్నా.
15.5 వెయ్యి మీద ఉన్నారు. కానీ మొత్తం వచ్చేసి మనకి 39 దాకా ఉన్నాయంట. మొత్తం 39 59? మొత్తం మనకి ఆ కట్ట కానీ ఈ కట్ట కానీ మొత్తం 39 పిల్లలు అంటే ఇట్లా సెలెక్ట్ పరంగా అనేది అడుగుతున్నారు. కానీ ఆ రేట్ అనేది ఇయ్యలేదు అంటున్నారు. 13.5 వెయ్యికి అడుగుతున్నాం, మేము 15.5 వెయ్యి మీద ఉన్నాం, బేరం అనేది సెట్ కాలేదని అంటున్నారు. ఓకే, ఇప్పటికే మనం ఎక్కువ లెంత్ వీడియో అనేది వచ్చేసింది. నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది ఏందని చూస్తాను. ఇంకా ఈ రోజు మార్కెట్ వీడియోలో ఏ వీడియోలో కూడా మనకి మేకల వీడియో కానీ, పెద్ద పొట్టేల వీడియో కానీ, గొర్రెల కటింగ్ పర్పస్ గొర్రెల వీడియో కానీ ఏ వీడియో అనేది మనకి రాదు. ఓకేనా, నెక్స్ట్ వారం మార్కెట్ ఎలా ఉంది ఏందని చూసేదానికి ట్రై చేస్తాను. ఓకేనా, వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay, thank you brother.